అంటే ముందు వాళ్ళే కాబట్టి పట్టుకెళ్ళ. ఓహో అవునా? ఆహా. కవర్ వాడు క్లవర్ వీడు తెలివితేటలు భలేరా వచ్చావు నాన్న. అయింది అందరూ ప్రజలు అందరూ తీసుకోండి. ప్రజలు అందరికీ అయిపోయిందా? ఇది ముఖ్య ప్రసాదము. మానవ జీవితంలో కచ్చితంగా గొంతు దాటవలసిన ముఖ్య ప్రసాదము. బోలో బృందావన విహారీ లాల్కి, బ్రజధూళికి. ఇంకా ఉంది, ఎవరికైనా కావాలా బ్రజధూళి? రండి, అందరూ తీసుకోండి. కృష్ణుడి పాదధూళి రండి. బృందావన విహారీ లాల్కి అయిందా? శ్రీ అమృతలింగేశ్వర స్వామి భగవానికి, శ్రీ కామాక్షిదేవికి అయిందా నానా? చెప్పండి అందరూ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
అందరు అయిపోయారా? రైట్, నీకే రైట్ నాన్న. Thank you very much. Brindavana Vihari లాల్కి, బ్రజధామ ధర బ్రజధామ గోవిందా. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయ. ఇంకెవరికైనా వరద్దులు అయిపోయిందా? కావాలా? అయిపోయిందా అందరికీ? లోపల పెట్టేచ్చా? రైట్, అందరికీ అన్ని రకాలు వచ్చినాయి కదా. Thank you very much నాన్న. ఈ యొక్క హరిహర క్షేత్రాన్ని ఇంకా చాలా డెవలప్ చేయాలి. ఇలాంటి వాళ్ళ మద్దతు ఉంటుంది. కానీ మనం మనసు సమయం పెట్టకపోతే, తేజ లాంటి వాళ్ళు నన్ను 2 సార్లు రప్పించినా 10 సార్లు తెప్పించినా మనం సమయం మనస్సు పెట్టాలి. ఈ క్షేత్రం పుట్టి ఓ 25 ఏళ్ళు అయిందా? కానీ దీనికి అవ్వాల్సిన డెవలప్మెంట్ అవ్వలేదు. రోడ్లు కావచ్చు, సుందరీకరణ కావచ్చు, దేవాలయాలకి రంగులు వేయడం కావచ్చు, ఈ విషయంలో ఇది పూర్గా ఉంది. కొంచెం కేర్ తీసుకుంటే కారుతో రోడ్డు పడుతుంది, అప్పుడు బేరం అనుకుంటా జనం వస్తారు. అదేందా? ఇప్పుడు నిన్న కల్వరి సతీష్ కుమార్ చెప్తున్నాడు, ఇంకా జనం వస్తారు కానీ మేమే రావద్దన్నామన్నాడు. చాలా బాధపడ్డాను నేను. అతను ఒక డైలాగ్ వేసాడు, ఏంటంటే ఈ దేశం భక్తి పరుల దేశం అన్నాడు. నిజమే, భక్తే, కానీ ఆ భక్తి ఎండిపోయిన శవానికి కాదు కదా, అమృతలింగేశ్వరుడి పట్ల కదా ఉండాలి. ఆ భక్తి వెంకటేశ్వర స్వామి పట్ల కదా ఉండాలి. దేవుడికి విష్ణుమూర్తి పట్ల ఉన్నట్లు, మార్కండేయుడికి శివుడి పట్ల ఉన్నట్టు కదా భక్తి ఉండాలి.
కానీ ఆ భక్తిని కన్వర్ట్ చేసి వాళ్ళందరినీ మోసం చేసి, వాడేమో పైన సూటు కోటు హ్యాటు బూటు వేసి లూట్లాగా లప్పుటు పనులు చేసి తగ్గిపోతే రోగం తగ్గిపోతే అని అబద్ధాలు చెప్పి కళ్ళజోడు లేకపోతే బైబిల్ చదవలేడు, మోసం చేస్తూ ఎవరినైతే క్రైస్తవులుగా మార్చాడో వాళ్ళంతా హిందువులు పుట్టినోళ్ళే. ఆ సతీష్ కావచ్చు, అనిల్ కావచ్చు, వీళ్ళంతా దేశద్రోహులు అయిపోతారు. ఈ దేశంలో గొప్ప వాళ్ళని ఎవరిని గుర్తించరు. ఎవడో పీసుగాడు వాడు చచ్చాడు, వాడు వచ్చాడు, వాడు రక్తం కాచాడు అని ఆడిని ఎవడో గాడు గాడు అని దేశాన్ని బ్యాడ్ చేస్తూ, లోకాన్ని ఫ్రాడ్ చేస్తూ, ఈ మ్యాడ్ ఫెలోస్ నాశనం చేస్తూ ఉంటారు. అందుకని మీలో ఎవరైనా దరిద్రులు ఉన్నారా అని మొదట్లో అడిగాను. దరిద్రులు అంటే ఎవరో తెలుసా? అన్ని మతాలు సమానం అనే ప్రతి వాడు దరిద్రుడే. ఇప్పుడు డౌట్ వస్తుంది, అయ్యో అన్ని మతాలు సమానమే కదండి, అలా అంటారేంటండి?